హాయ్ ఫ్రెండ్స్, ముందుగా తోటకూరను అయితే నేనైతే ఇలా మొత్తం తెంపేసుకున్నా. దీన్ని వాష్ చేసేసుకోవాలి. ఇలా మూడు టమాటాలు తీసుకొని కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. పెద్ద అయితే రెండు ఆనియన్ చాలు, చిన్నగా ఉన్నాయి కాబట్టి నాలుగు తీసుకున్నా ఆనియన్స్. ఆనియన్ కట్ చేసుకుందాం ఇప్పుడు. ఇలా ఆనియన్ కట్ చేసుకున్నాం. ఇప్పుడు మనం స్టవ్ ఇప్పుడు ఇలా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుందాం. ఇలా ప్యాన్ వేడైంది కదా ఫ్రెండ్స్, ఆయిల్ పోసుకుంటున్నా. ఆయిల్ ఇటు ఎక్కినాక ఆనియన్ వేసుకుంటున్నా. ఆనియన్ తొందరగా మగ్గనికి కొంచెం అంత సాల్ట్ వేసుకుంటున్నా. ఆనియన్ అయితే ఉడికింది. ఇప్పుడు మనం దీంట్లోకి తోటకూర వేసేసుకుందాం. మధ్యలో మధ్యలో ఇలా కలపెట్టుకోవాలి ఫ్రెండ్స్ తోటకూర. ఇప్పుడు అందులోకి కొంచెం పసుపు వేసుకోవాలి తగినంత. మధ్యలో మధ్యలో ఇలా కలపెట్టుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే అడుగు కిందంగా మాడిపోతూ ఉంటుంది అడుగు భాగంలో.
దీంట్లో వాటర్ ఏం పోయకూడదు ఫ్రెండ్స్. టమాటాలు వేసేసుకున్నాం. టమాటాలు వేసినాక కలిపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా నేనైతే సిమ్లో పెట్టాను, ఎందుకంటే మాడిపోతుంది అనేసి. మీరు కూడా సిమ్లో పెట్టేసుకోండి. ఇలా మగ్గిపోతుంది ఫ్రెండ్స్. ఇలా మగ్గినాక ఇప్పుడు మనం కారం వేసుకుందాం దీంట్లోకి. టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ వేసుకుంటే కారం కారంగా ఉంటుంది. ఇంతకుముందు నేను సాల్ట్ కొంచెం వేసిన కాబట్టి ఇప్పుడు ఇంకొంచెం వేస్తున్నా, సప్పగా ఉంటుంది కనుక. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. అంతే, తోటకూర రెడీ అయినట్టే. సిమ్లో పెట్టుకోవాలి, సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. తోటకూర రెడీ అయినట్టే ఫ్రెండ్స్. ఇలా క్యాప్ వేసుకోండి, సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి.